రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కొత్తూరు మండలంలోని మక్తగూడ గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ కార్నారాజు ఈసారి సర్పంచ్ ఎన్నికల బరిలో తాను ఉండటం లేదని తెలిపారు. గతంలో తన హయాంలో 5 ఏళ్ల పాటు చేసిన అభివృద్ధి పనులకు ప్రభుత్వం సుమారు 50 లక్షల రూపాయల బిల్లులు చెల్లించాల్సి ఉందన్నారు. అప్పులు చేసి పనులు చేస్తే ప్రభుత్వం బిల్లులో జాప్యం చేస్తుందన్నారు. అందుకే ఈసారి ఎన్నికల బరిలో తాను ఉండటం లేదని స్పష్టం చేశారు.
మక్తగూడ విలేజ్ తాజా మాజీ సర్పంచ్, నా పేరు కార్నరాజు. ఇప్పుడు నేను సర్పంచ్ నామినేషన్ కానీ సర్పంచ్ పోటీలో ఎందుకు పాల్గొనలేకపోతున్నా అంటే, ఊరందరూ వచ్చి నీకు మంచిగానే ఉన్నది పేరు, ఊరు అభివృద్ధి చేసినావా అంటే కూడా నేను దూరంగా ఎందుకుంటున్నా. నా బాధ పెండింగ్ బిల్లులు ఇప్పటి వరకు పెండింగ్ బిల్లులు 50 లక్షలు నాకు రావాలి, రాలేవు. రెండవది మళ్ళీ సర్పంచ్ అయినాక మళ్ళీ పని చేయమంటారు, మళ్ళీ పని చేసినా మళ్ళీ బిల్లులు రావు. ఆల్రెడీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ 2 సంవత్సరాలు ఇదివరకు ఒక గ్రామ పంచాయతీ బిల్లు ఇచ్చింది లేదు, ఒక గ్రామ పంచాయతీ అభివృద్ధి చేసింది లేదు. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ భయానికి కూడా నేను బిల్లులు వస్తాయో రావో, ఇక మళ్ళీ సర్పంచ్ అయితే పని చేయవలసి వస్తుంది, ఆ పనికి బిల్లులు రాకపోతే అదో ఇబ్బంది అవుతుందని ఇక సరే అని నేను మానేసుకుంటున్నా, పోటీలో ఉండలేకపోతున్నా. మక్తగూడ.